తిరుపతిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిచిన వెంటనే ఎటువంటి లంచాలు లేకుండా 22Aను రద్దు చేయించి రిజిస్ట్రేషన్లు జరిగే విధంగా స్థానిక ప్రజల పక్షాన అండగా నిలిచి న్యాయం చేస్తామని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. తిరుపతిలో 22Aను బూచిగా చూపించి నగర ప్రజలను మానసికంగా హింసించారని, తరాలు మారుతున్నా తమ తలరాతలు మారడం లేదని, తాము అనుభవిస్తున్న ఆస్తులపై తమ బిడ్డలకు సైతం రిజిస్ట్రేషన్ చేయించలేకపోతున్నామన్న బాధను అధికార పార్టీ నాయకులు ఆసరాగా తీసుకుని సొమ్ము చేసుకోవాలని కుట్రలు పన్నుతున్నారని అన్నారు. తిరుపతిలోని పెద్దకాపు వీధి నుంచి తిరుమల బైపాస్ రోడ్డుకు వెళ్లే రోడ్డు మార్గాన్ని త్రవ్వేసి సంవత్సర కాలం పూర్తవుతున్న ఉద్దేశపూర్వకంగా ఆ ప్రాంత ప్రజలను, హోటల్, లాడ్జీల యాజమాన్యాలను స్వార్థ ప్రయోజనాల కోసం ఇబ్బందులకు గురిచేశారని, ఎన్డీఏ అభ్యర్థి గెలిచిన వెంటనే పెదకాపు వీధిలో రోడ్డు మార్గం సమస్యను పరిష్కరిస్తామని పేర్కొన్నారు. తిరుపతిలోని వైకాపా నాయకులు కొన్ని ప్రాంతాలకు 22A మినహాయింపు ఇచ్చారు, సంతోషం. మరి పెదకాపు వీధి పరిసర ప్రాంతాలలో నివాసం ఉంటున్న వారికి ఎందుకు మినహాయింపు ఇవ్వలేదో ప్రజలందరూ అధికార పార్టీ నాయకులను ఓటు కోసం వచ్చినప్పుడు నిలదీయాలని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. తిరుపతిలో 22A కారణంగా తమ బిడ్డల ఉన్నత చదువుల కోసం, ఆడబిడ్డల పెళ్లిల కోసం తమ పూర్వీకుల నుంచి అనుభవిస్తున్న ఆస్తులను బ్యాంకులలో తాకట్టు పెట్టాలన్నా, తమ బిడ్డలకు గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా రిజిస్ట్రేషన్లను నిలుపుదల చేయడంతో మానసికంగా అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు.
తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి భూముల్ని తమ బిడ్డలకి గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా, ఏదన్నా పెళ్లిళ్ళకి, చదువులకి అమ్ముకోవాలన్నా, కొనుగోలు చేయాలన్నా పూర్తిగా నిషేధించేశారు. ఈరోజు అయిన వారికి ఆకుల్లో కాని వారి కంచాల్లో అన్న చందంగా ఈరోజు పెదకాపీది పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఉద్దేశపూర్వకంగా మానసికంగా హింస పెట్టి 22Aని బూచిగా చూపించి బెదిరిస్తున్న వారికి ఈరోజు రేపు రాబోయే ప్రభుత్వంలో ఖచ్చితంగా తగిన గుణపాఠం ప్రజలే నేర్పుతారు. అదేవిధంగా పెదకాపు వీధి నుంచి బైపాస్ రోడ్డుకు ఉన్నటువంటి రోడ్డులో కాలువ కోసం తవ్వేశారు. అయ్యా, కనీసం అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్లు పెదకాపు వీధి నుంచి బైపాస్ రోడ్డుకు పోవాలంటే కనెక్టివిటీ లేదు. ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్డీఏ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు తిరుపతిలో. వారి ద్వారా ఆ పెదకాపు వీధిలో పెండింగ్ లో ఉన్నటువంటి ఆ కాలువని వెంటనే పూర్తి చేస్తామని చెప్పని ప్రజలకి, నగర ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని, ప్రజా సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తామని చెప్పని ప్రజలంతా కూడా నమ్మకంతో, విశ్వాసంతో ఇన్ని రోజులు ఏదన్నా తప్పు జరిగినా ఎత్తి చూపించేదానికి ధైర్యం చేయలేకపోయారు. కానీ రేపు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల ద్వారా గెలిచిన వెంటనే ప్రజా సమస్యలు ఎక్కడున్నా కూడా మేము ఆ సమస్యల్ని సొంత సమస్యలుగా భావించి పరిష్కరిస్తామని చెప్పని ఇద్దరు కూడా ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వరప్రసాద్ని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి ఆరణి శ్రీనివాసుల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పని నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.